నమస్తే, జై శ్రీరామ్. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సో రాజాసింగ్ గారి దగ్గర నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది. అంటే రాజీనామాని కేంద్రం ఆమోదింపజేసింది. సో రాజీనామాని కేంద్రం ఆమోదించేసింది. సో ఇక నుంచి నేను బీజేపీ ఎమ్మెల్యేగా పిలువబడను అనేసి అయితే ఆయన ఒక బాధతో కూడిన ఒక మెసేజ్ అయితే టైప్ చేసి పంపించారు. అది నేను ఒకసారి చదవడానికి ట్రై చేస్తాను. సో ఇందులో ఏంటంటే, సరిగ్గా పదిహేనేళ్ల క్రితం నేను భారతీయ జనతా పార్టీలో చేరాను. ప్రజలకు సేవ చేయడం, దేశానికి సేవ చేయడం మరియు హిందుత్వాన్ని రక్షించడం అనే లక్ష్యంతో నేను బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నాను. బీజేపీ నన్ను నమ్మి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా మూడు సార్లు గోషామహల్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఈ ట్రస్ట్ కోసం బీజేపీ అధికారులందరికీ, అంటే ఆయన పైన ఉన్న ట్రస్ట్ కోసం బీజేపీ అధికారులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు శ్రీ జేపీ నడ్డాజీ నా రాజీనామాను ఆమోదించారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే కలతో పగలు రాత్రి పనిచేస్తున్న లక్షలాది మంది బీజేపీ కార్యకర్తల బాధను నేను ఢిల్లీకి తెలియజేయలేకపోవచ్చు. అంటే నేను ఇక్కడ ఫెయిల్ అయ్యాను అనేసి ఆయన చెప్పుకొని వస్తున్నారు. సో నేను సో నేను ఈ నిర్ణయం ఏ పదవి, అధికారం లేదా వ్యక్తిగత ఆసక్తి కారణంగా తీసుకోలేదని స్పష్టం చేయాలనుకుంటున్నాను. అంటే ఇండైరెక్ట్లీ బీజేపీలో ఏవైతే తప్పులు జరుగుతున్నాయో సో వాటిని ఎండగడతాననేసి ఇంతకుముందు ఏదైతే చెప్పారో సో దాని మీదనే నేను కట్టుబడి ఉన్నాను. సో కంపల్సరీగా ఎండగడతాను అనేసి అయితే ఈయన చెప్పేస్తున్నారు. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే, నా చివరి శ్వాస వరకు హిందుత్వం కోసమే పనిచేస్తూ ఉంటాను. హిందుత్వం గురించే పుట్టాను. హిందుత్వం మరియు సనాతన ధర్మాన్ని రక్షించడానికి నేను ఎల్లప్పుడూ నా పూర్తి భక్తి మరియు నిజాయితీతో పనిచేస్తాను. నా చివరి శ్వాస వరకు సమాజ సేవ మరియు హిందూ సమాజ హక్కుల కోసం నా గొంతుకను వినిపిస్తూనే ఉంటాను. జై శ్రీరామ్ అనేసి అని పెట్టడం జరిగిందనమాట. సో రాజాసింగ్ గారి అంటే ఏదైతే రాజీనామా జరిగిందో ఆ రాజీనామాని కేంద్రం ఆమోదించదు. రాజాసింగ్ మళ్ళీ గోషామహల్ నుంచే మనం ఎమ్మెల్యే అనేసి పిలుచుకుంటాం అనేసి చాలా మంది ఏదైతే అనుకుంటున్నారో సో దానికి ఫుల్ స్టాప్ అనేది బీజేపీ అధిష్టానం వేసిందనమాట. సో ఇక్కడ నుంచి అక్కడ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కాదు. సో మళ్ళీ ఆ ప్లేస్ని వీళ్ళు ఎవరికిచ్చి భర్తీ చేస్తారో అన్నది ఇంకా తెలియదు. కానీ బీజేపీ అసలు ఏం ఆలోచిస్తుంది, ఎందుకు ఇలాంటి స్టెప్స్ వేస్తుంది? బీజేపీకి ఇక్కడ గెలుపొందే ఛాన్స్లు ఉన్నా కూడా బండి సంజయ్ గారిని పక్కన పెట్టేసి బీజేపీ ఇక్కడి తెలంగాణలో బీజేపీని తొక్కి పెట్టేసింది అనేసి ఎవరైతే బాధపడుతున్నారో కార్యకర్తలు వాళ్ళు రాజాసింగ్ గారి రిజైన్ కూడా అంతే బాధతో వ్యక్తం చేస్తున్నారు అనమాట. సోషల్ మీడియా మొత్తం నిజంగా రాజాసింగ్ గారు అంటే ఇలాంటి నాయకుడిని బీజేపీ పోగొట్టుకుంటుంది. ఏదైతే నార్త్ ఇండియాలో కొంతమందితోని ఏదైతే పాలిటిక్స్ జరిగాయో అలాంటి పాలిటిక్స్ రాజాసింగ్ గారితో ఉండదు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఫస్ట్ అంటే ఏదైతే ఇక్కడ టీఆర్ఎస్ పరిపాలన లేదా కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు సో బీజేపీ నుంచి గెలుపొందిన ఏకైక ఎమ్మెల్యే రాజాసింగ్ గారే. అది కూడా ఆయన బీజేపీలో లేనప్పుడు అండ్ టీడీపీలో ఉన్నప్పుడు అండ్ అంతకన్నా ముందు కూడా హిందూ వాహిని కార్యకర్తలాగానే ఆయన గెలుపొందడం జరిగిందనమాట. ఒక హిందూ వాహిని కార్యకర్తగా ఉంటూ ఆయన ఇలాంటి అంటే దేశాన్ని ధర్మాన్ని రక్షించే కార్యక్రమాలు అండ్ పరోక్షంగా బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఇలా ముందు ముందొచ్చారన్నమాట. సో ఇప్పుడు ఏదైతే బండి సంజయ్ గారి విషయంలో జరిగిందో, ఎలా అయితే ఆయన్ని పక్కన పెట్టడం జరిగిందో అలాంటిదే సంజయ్ గారు అలాంటిదే రాజాసింగ్ గారితో కూడా జరిగింది అనేసి చాలా మంది బాధపడుతున్నారు. సో దీనిపైన మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.